మన కోసం ఒక చక్కని పాట అనేది వినిపించబోతున్నారు బామ్మగారు. ఒకసారి పాడిద్దాం. పాడు, పట్టుకుని పాడు. పాడు.
ఏం పాట పాడాలి?
నీకు నచ్చిన పాట దగ్గర పెట్టుకుని మాట్లాడు. దగ్గర పెట్టు.
దగ్గర పాట. కాలు కడియలు పంపారే పెద్దది గారు, కాలు కడియలు పంపారే పెద్దది గారు, నీ చేత కిమ్మన్నాడే పెద్దది గారు, నాతోనే రమ్మన్నాడే, నీతో నేను రానయ్యా ముదులు మరిది నీ అన్నతని చెప్పుని, ముదులు మరిది నీ అన్నతని చెప్పుని. కాలు కడియలు పంపారే పెద్దది గారు, కాలు కడియలు పంపారే. రాగు లేకపోతే గొంతుకు లేకపోతే ఎలాగా?
అంతేనా? మళ్ళీ వస్తే పాడు, పర్లేదు.
మరొక నా బుట్ట పువ్వుల కందూరా పువ్వుల కందూరా నువ్వు నమ్మనివ్వనా. ఓకే రాదు.
గుర్తు తెచ్చుకో, గాబరలేదులే, గుర్తు తెచ్చుకుంటే.
దులులారా ఒకంతలారా ఒకంతలారా రెండమ్మ నా బొంగ పువ్వుల కందూరమ్మ పూలే కందూర. కప్పు వీధులు గల్లా నిన్ను మెట్టు బంట్రోటు, కప్పు వీధులు గల్లా నిన్ను మెట్టు బంట్రోటు, పువ్వులమ్మ నివ్వనే జన నన్ను పోనివ్వనే నన్ను పోనివ్వనే. రండమ్మ నా బొంగ పూల కందూరమ్మ పూల కందూరమ్మ, పూలన్నీ మాటాకి మానేవే జన మానేవే జన.
బాగుంది బామ్మ. హాయ్, హలో, నమస్తే అండి, అందరికీ నమస్కారం. Tribal ఫార్మింగ్ ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, ఈరోజు నేను ఒక సరికొత్త వీడియోతో మీ ముందుకు వస్తున్నాను. వీడియో ఏమిటంటే, tribal గ్రామాల్లో ఒక ఎక్కువగా ఈరోజు ఈ కాలంలో 70 నుంచి 68 సంవత్సరాల్లో ఎక్కువ మంది జీవించడానికి చాలా తక్కువ అవకాశం. కానీ ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ ముసలావిడ 80 సంవత్సరాలకి అబవ్ ఉంటుంది, ఎక్కువగా ఉంటుంది. 80 నుంచి 90 దరిదాపులు ఉంటుంది అనమాట. అయితే ఈరోజు ఈ ఇంటర్వ్యూ చేయడానికి ఎప్పుడో ఇంటర్వ్యూ చేద్దాం అనుకున్నాం, కానీ మాకు అవకాశం దొరకలేదు. మళ్ళీ ఆ పండగల సందర్భంగా మళ్ళీ మా ఊరు వచ్చాము. వచ్చిన తర్వాత బామ్మగారికి ఆల్రెడీ అడిగాం చేద్దామని, కానీ ఒంట్లో బాగోలేదని చెప్పారు. కానీ మా కోసం మరి చేద్దాం అంటే మీరు మళ్ళీ వెళ్ళిపోతారు కదా బయటికి అని చెప్పేసి ఒప్పుకున్నారు. అయితే ఆ రోజుల్లో అంటే 80 నుంచి 70 సంవత్సరాల కిందట ఆ రోజుల్లో మనకి ఉపాధి, పల్లె గ్రామాల్లో ఉపాధి దొరకాలంటే చాలా కష్టం. పట్టణ ప్రాంతాల్లో ఉండే వాళ్ళకైతే ఏదో ఉపాధి దొరుకుతుంది, ఏ విధంగా జీవిస్తారు. అది కొండ ప్రాంతాల్లో ఉపాధి అనేది దొరకదు. ఆ రోజుల్లో ఎలా జీవించేవాళ్ళు, అప్పుడు ఎటువంటి ఆహారం తీసుకునేవాళ్ళు, ఆ రోజుల్లో బ్రతకాలంటే చాలా కష్టంగా ఉండేది. అసలు బియ్యం దొరకడానికి కూడా చాలా కష్టతరంలో ఉండేది ఆ రోజుల్లో. ఆ రోజుల్లో ఎలా బ్రతికేవాళ్ళు, బియ్యం కూడా దొరకని పరిస్థితుల్లో బియ్యాన్ని ఎలా సేకరించుకునేవాళ్ళు, ఉపాధిని ఎలా సేకరించుకునేవాళ్ళు, ఈ కొండ దగ్గరగా ఉన్న ఈ గ్రామంలో ఎటువంటి జీవనం గడిపారు అనేది మనము 70 సంవత్సరాల కిందట ఒకసారి అడిగి తెలుసుకుందాం. బామ్మ, నీ పేరు? నీ పేరు చెప్పు.
చెప్పా.
నీ పేరు? లక్ష్మమ్మ. పేరు లక్ష్మమ్మ అండి. అయితే మీరు 70 సంవత్సరాల కింద మీరు బతికారు కదా, ఆ రోజుల్లో ఎలాంటి ఆహారం దొరికేది, ఎలా బ్రతికేవారు?
చెప్పమ్మా.
అప్పుడు బియ్యం ఇలాంటివి ఏమైనా దొరికేవా లేదంటే?
జొన్న బియ్యము, గంటి బియ్యము, కొర్ర బియ్యము, పోత బియ్యము, సోడంబులే తినమని చెప్పా.
బియ్యము, గంటి బియ్యము, ఊది బియ్యము, మరి సూరంబలి, తర్వాత పులి దుంపలు, చేను దుంపలు, తర్వాత ఎదురు బియ్యము, కలవ బియ్యము, ఇవన్నీ తిని జీవించినాము.
కొంచెం గట్టిగా మాట్లాడు. ఎదురు బియ్యం అనేవి ఎక్కడి నుంచి వస్తాయి? ఎదురు బియ్యం ఎప్పుడు చూడలేదు.
కొండ మీద, కొండ మీద నాకేం తెలుసు.
కొండ మీద పండుతాయి, ఎదురు డొంకలే పండుతాయి.
ఎదురు చెట్ల నుంచి వస్తాయి ఎదురు బియ్యమా?
ఎదురు బియ్యంలో అంటే అంత కష్టపడకపోతే బియ్యం రావు.
ఎదురు చెట్ల నుంచి అవన్నీ అనకం తిన్నామని చెప్పు.
తిన్నామే అని చెప్తున్నాను.
అవన్నీ వెళ్తాయి,
కలవ బియ్యం అంటే కలవ బియ్యం ఎక్కడి నుంచి వచ్చి?
చెరువు పండే తెచ్చినాము.
చెట్లోనే ఉంటాయి కలవకాయలు.
కలవ బియ్యము, కలవ కాయలు తెచ్చి ఉడకబెట్టి అవి బియ్యం చేసి ఎండేసి
కలవ పువ్వు నుండి కలవ దుంపలు వేరు చేసి దాని నుంచి గింజలను వేరు చేసి.
అది ఆ కలవ బియ్యం ఎండేసేవాళ్ళము, దంచేవాళ్ళము, దంచి బువ్వ
ఆహా, కలవ దుంపలు ఆ రోజుల్లో అవి కూడా తినేవాళ్ళు అనమాట.
తిన్నాము.
కలవ బియ్యము నాకు తెలియదులే,
తర్వాత ఇంకా ఇంకేటి తినేవాళ్ళు?
మరి చెప్తున్నాను, ఎదురు బియ్యం తిన్నాము.
నేను పులిదుంపలు తెలుసులే, నేను తిన్నాను అవి.
మరి తర్వాత పెట్టి కలవ బియ్యం తిన్నాము. తర్వాత
చెప్పే
దుంపలు ఏమైనా తినేవాళ్ళ? కొండలో దొరికిన దుంపలు?
దుంపలు, ఆరుతేంగలు, చేను దుంపలు,
ఆరితేంగలు తినేవాళ్ళు. ఆరితేంగలు అంటే కొండల మీద ఉన్న ఆరితేంగ.
కొండ మీద తేంగలు, ఆరం అదే తేంగ దుంప,
జొన్నలు, గంట్లు, కొర్రలు తిన్నామని చెప్పాలి.
కొర్రలు తిన్నాము, జొన్నలు తిన్నాము, గంటలు తిన్నాము. అవి తిని జీవించినాము.
అయితే నీ జీవితంలో ఒకసారైనా సినిమా థియేటర్కి ఎప్పుడైనా వెళ్ళావా? సినిమా థియేటర్ సినిమాకి ఎప్పుడు వెళ్ళలేదా?
లేదని లేదని చెప్పు.
లేదు లేదు
ఏ సినిమాకి వెళ్ళాలి అలాంటి ఆలోచన ఎప్పుడైనా వచ్చిందా?
లేదు.
లేదా?
ఎలాగ పెంచాలా, పిల్లలు పుడితే ఎలా మరి పెంకంబులు తిని పెంచినాను, జొన్న బియ్యం తిని పెంచినాను, బూది బియ్యం తిని పెంచినాను.
పెంకమ్మలు తిన్నానని చెప్పు. చెప్పి
మరి ఆ రోజుల్లో ఇంత మారుమూల ప్రాంతాల్లో ఫంక్షన్లు గట్రా అయ్యేవి కదా, ఫంక్షన్లకి ఏటి వేసేవాళ్ళు స్పెషల్గా?
అప్పుడు కాన్సలకి నేను వెళ్ళదు కదా, నాకు తెలుస్తుంది.
ఇప్పుడు నీ పెళ్ళికి ఫంక్షన్కి ఏటి వేసారు?
మన ఊర్లోనా?
ఇప్పుడా అన్నము చారు మరి ఏంటి పాయసము అది జరిగినవి అప్పుడు పెట్టారు.
అంటే ఫంక్షన్లకి చికెను అలాంటివి వేసేవాళ్ళా? చికెన్ లేట్ లేవు, ఏటి వేసేవాళ్ళు?
నేను చెప్తున్నానా, భోజనము పప్పు, వంకాయ, బంగాళదుంప ఇలాంటివి ఎక్కువ.
ఎక్కువ ఆహా.
గుమ్మడికాయ కూర, ఎంటకాయ కూర అప్పుడు ఫంక్షన్ అలాంటివి అప్పుడు భోజనాలు.
ఓ అవును.
మీ పిండి పదార్థాలు అడుగుతున్నారు.
నాకు చెప్తున్నారు.
సరేలే. మరి మరి సాధారణంగా ఏవైనా అవసరమైన వస్తువులు కొనుక్కోవాలంటే అప్పుడు డబ్బులు ఎలాగొచ్చేవి?
కష్టపడినా రాలేదు. ఎక్కడికి వెళ్ళి తెచ్చారు? కర్రలు ఒట్టుకెళ్తే 7 సార్లు బియ్యము,
కర్రలమ్మోళ్ళు.
7 సార్లు ధాన్యం, 2 అడ్లు అంటే 2 అడ్లు అయితేనే బియ్యం దంచితే ఎంత అవుతాయి తవడ బియ్యం. ఎలాగ తెచ్చినాను ఆ 2 బియ్యం ధాన్యం తెచ్చి దంచి ఆ టైంకి 7 గంటలు రాత్రి వండేసి నా పిల్లలకి పెట్టాను.
అవును.
విన్నావా? 7 సార్లు దాని మీద దంచితే ఎన్ని బియ్యం అవుతాయి?
కర్ర కంప అమ్ముకొని బతికినాము చెప్పాల.
కర్ర కర్ర కంప ఆకు అలము రొడ్డ రోడి ఇలాంటి తిని పెంచినాను అప్పుడు.
అప్పుడులోనా? అయితే అప్పుడు ఆ రోజులు నువ్వు చూసావు కదా, ఆ రోజులకి ఈ రోజులకి నీకేమైనా తేడా అనిపిస్తుందా?
ఇప్పుడు తేడా కానీ
తేడా తేడా ఉందా? తేడా ఎట్లేదా? ఇప్పుడు అప్పుడు సెలవులు ఎటు ఉండేవి? ఎటు సెలవులు లేవు కదా.
అప్పుడు లేవు,
మరి ఇప్పుడు సెలవులు ఉన్నాయి కదా, తేడా వచ్చింది కదా.
ఉన్నాయి మరి
అప్పుడు అమ్మ గంజి తాగినావు, ఇప్పుడు అన్నం తింటున్నావు.
అప్పుడు బళ్ళు ఇవన్నీ. అయితే బామ్మ ఇప్పుడైతే హాస్పిటల్ అన్నీ ఉన్నాయి, మరి అప్పుడు హాస్పిటల్ ఏం లేవు కదా?
ఉన్నాయి ఉన్నాయి కానీ వెళ్ళలేదు, డబ్బులు లేక వెళ్ళలేదు.
అప్పుడు ఉన్నాయా? డబ్బులు లేక వెళ్ళలేదా? ఒకవేళ ఏ జ్వరము ఇలాంటివి వస్తే అప్పుడు ఏంటి పరిస్థితి?
లేదు
ఏమైనా నాటు వైద్యం ఏమైనా వేసేవారా?
నాకు ఇదే రావడం కష్టం.
కష్టమే. అంటే
నాకు జ్వరం రాలేదు అడుగు నా బాబు.
నీకని కాదా కూరలు
హాస్పిటల్ ఏంటి?
హాస్పిటల్ ఉన్నాయి ఉన్నాయి కానీ మేము వెళ్ళలేదు, డబ్బు లేక.
వెళ్ళలేదు.
ఇలాగే పిల్లలు బొమ్మలు ఆడరు,
పిల్లలు బొమ్మలు ఆడము, రొడ్డ రోడ్డు తేవడము, ఆకుకూరలు తేవడము, బోధని కూర తింటని కూర తిని బతికినాను. మరి ఇప్పుడే మరి బతకాలంటే ఇప్పుడు
అవునులే, ఆల్రెడీ అవన్నీ బతికినావులే. అంతే అప్పుడులో మందులు ఇలాంటివి ఉన్నాయా లేదంటే
మందులు ఉన్నాయి ఉన్నాయి కానీ మరి పరిచయం లేదు.
అంత దూరం వెళ్ళేవాళ్ళు కాదు. అయితే బామ్మ అదే అప్పటికి ఇప్పుడు తేడా అడిగాను కదా, అప్పుడులో ఏటేటి దొరకలేదు, ఇప్పుడు ఏటేటి దొరుకుతున్నాయి?
అవును, అప్పుడు అన్నం దొరకలేదు, ఇప్పుడు అన్నం దొరుకుతుంది, తింటున్నాము.
అప్పుడంతా కష్టం ఉండేది.
అప్పుడు అలా కష్టం ఉండింది. రొడ్డ రోడి తింటే రొడ్డ బోదట కూర తేంగ దుంప తిన్నాము, అన్నము దొరక్క.
అవును అవును.
ఇప్పుడు అన్నీ దొరుకుతున్నాయి, ఇప్పుడు తింటున్నాము.
పోనీ నీకు ఇప్పుడు నీ మనసులో ఏమైనా ట్రైన్లో ఇలాంటివి ఏమైనా ఎక్కి తిరగాలి అలాంటి ఆలోచన ఎప్పుడైనా వచ్చిందా? రాలేదా? విమానాలు లేదా? అలాంటి ఆలోచన లేదా? విమానంకి ఎప్పుడైనా దగ్గర నుండి చూసావా? చూడలేదా?
నీళ్ళే లేదు, చూసలే.
మీద నుండి వెళ్ళినప్పుడు చూసినావా? ఇప్పుడు నేను ఎక్కాలి అనిపించింది పోనీ? అనిపించలేదా? ఏమి?
ఏంటి?
విమానం ఎప్పుడైనా ఎక్కాలి అనిపించిందే?
మనం ఎక్కాలని అనిపించాలంటే అంత బుర్ర రేటు ఎక్కడ? అప్పుడు తిన్నంతే గింజ లేకపోతే విమానం ఎక్కాలంటే ఎలాగా?
అప్పుడు కాదు, ఇప్పుడు అంటున్నా.
ఇప్పుడైతే మాత్రం ఇప్పుడు డబ్బు ఉన్నదని ఎక్కుతుంది అనుకో, మరి ఎక్కడానికి అవకాశం ఉండాలా మనకి?
ఉంది, అవకాశం ఉంది.
డబ్బు ఉండాలా, ఎక్కాలా.
అంతేనంటావా?
అవును మరి.
పెళ్ళిళ్ళలో బాగా డ్యాన్స్ వేస్తావట?
వేసినాను,
వేసావా?
వేసాను.
ఇప్పటికీ వేయగలవా?
నేను ఇప్పుడు వేయగలంటే మరి నాకు బలం ఉండాలా?
బలం లేదు. అవును, బలం.
అవకాశం లేదు.
అవును, బలం ఉంటే మాత్రం వేస్తావు. అయితే అప్పుడు నీకు పెళ్ళయింది కదా, అప్పుడు ఎటువంటి ఆభరణాలు వేసుకున్నావు, బట్టలు అలాంటివి?
బట్టల పెళ్లి బట్టలే, ఇలాంటి బట్టలు లేవు.
ఇప్పుడు మోడల్ డ్రెస్సులు ఏట్లేవు.
డ్రెస్సులు లేవు, పెళ్లి కోకలే, పెళ్లి బట్టలే, ఆ డ్రెస్సులే. కానీ పూర్వం జరిగిన బట్టలు లేవు ఇప్పుడు.
పెళ్ళికి అప్పుడు పంతులేనా లేదంటే ఊర్లో ఉన్న ముహూర్తగాడే?
మన మూర్తిగాడే, ముహూర్తమే. నాకు మనకు పెళ్లి చేసినారో తెలియదు, నాకు తెలియదు, తెలియదు.
ఇంక తెలియదు. అది నీకు ఏ వయసులో పెళ్ళి అయింది?
పిల్లప్పుడే కంచము ఇలా అడ్డు చేసి నీళ్ళు పోసినారు నాకు.
చిన్న.
నాకెక్కడ తెలుస్తుంది, తెలియదు.
అవును.
నేను మొగుడికి వచ్చి ముసలైపోను కానీ నాకు తెలియదు మొగుడు అని. పెళ్ళి అయితే ఎలాంటి పెళ్ళి తెలియలేదు.
తెలియలేదు, కానీ పెళ్ళి జరిగిపోయింది.
పెళ్ళి జరిగిపోయింది, చేశాను.
అవును.
అమ్మ నాన్న చచ్చిపోయాను.
అయితే ఇప్పుడు నీకు పెళ్లి చేశారు కదా, నేను అత్తారింటికి వచ్చాను అని ఆలోచన ఉండింది అప్పుడు నీకు?
అత్తారింటికాడే ఉన్నాను నేను, తిరిగి వెళ్ళలేదు మా వాళ్ళ ఇంటికి.
తిరిగి వెళ్ళలేదు. ఇప్పుడు నాకు పెళ్లి చేస్తారు అని ఒక నీకు ఆలోచన వచ్చిందా?
అమ్మ పెళ్ళి చేయకపోతే మొగుడు ఎలాగొచ్చిన
అంటే ఇప్పుడు తెలియదు అన్నావు కదా అప్పుడు.
నాకు తెలియదు. అలా తెలుసుకున్నాను.
తీసుకొచ్చి ఇక్కడ పెట్టేసినట్టు అయిపోయింది.
ఇది తీసుకొచ్చి పెళ్ళి పెట్టేసి ఇక్కడ వదిలినారు, వదిలేరు.
అవును.
మరి చూడలేదు.
అవును.
కండప్పుడు పెళ్ళి అయితే మరి ముద్దుని చూసినారు నాకు. కజ్జము, సుప్పులు, పప్పలు మేపుకొని నాకు పెంచినారు అత్తరే కానీ నాకు అన్న పెంచలేదు, నాకు తెలియదు.
అది మీ అత్తగారు బాగా చూసుకున్నారు నీకు? ఎటువంటి లోటుపాట్లు లేకుండా.
చూసిన
ఆ కన్నారింట్లో నీకు నచ్చిందా, అత్తారింట్లో నచ్చిందా?
అత్తారింట్లో నచ్చింది. మరి ఇక పెళ్లి చేసేసి ఇక్కడ వదిలేసిన తర్వాత మరి మొగుడు పెళ్ళము అని తెలిసింది అప్పుడు.
అవును. అవును.
కానీ ఆ రోజుల్లోనూ ఏటన్నానో మొగుడికి ఏటనలేదో తెలియదు. ఇప్పుడు వాళ్ళు రాయే వెళ్ళిపోయే అంటున్నారు. నాకు ఆ మాట కూడా నాకు రాలేదు. బావ మాట రాలేదు, మామ మాట రాలేదు.
అవును.
ఇటు ఆటకి వెళ్ళిపోతే ఓ లక్ష్మి చుట్టం పనాయే అనేది.
అవును.
అత్తకున్న కోడలికి ఒక్కటే చుట్టం,
ఆహా! ఒకటే చుట్ట. ఇద్దరు కలిసి తాగోలా? హ్మ్.
మేనత్త కదా.
హ్మ్.
మరి పిలిచేది అలాగే పేరెట్టే పిలిచేది.
నీకు
మా మేనత్త అలా పిలిచేది, రాయే ఆడుకొని ఉంటావు అని.
అవును.
ఆడుకొని ఉంటానంటే మనకేం పని రావాలి.
అప్పుడు చక్కగా గొడవలు లేకుండా పనులు చేసుకునే వాళ్ళ ఏమన్నా?
గొడవ కయ్యము జట్టి ఏడిసిన దాన్ని చేసినాము అని మాట కూడా లాగా నాకు తెలియదు.
అవును.
తెలియదు.
అవును.
ముద్దుకు చూసుకోండి వాళ్ళు.
నీకు నువ్వు కూడా చెప్పిన మాట వినేదాన్ని.
అది కానీ నీ ఇష్టం వచ్చిన పాటలు పాడుకొని.
ఇప్పుడు బయట జనాలు బోల్డు మంది ఎన్నో ఆరోగ్యంగా అనారోగ్యాలకు బారి పడిపోయి ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు కదా. ఇప్పుడు వచ్చే ఫుడ్ కానీ ఇప్పుడు తినే ఆహారం కానీ ఎన్నో రకాలు పెరిగిపోయాయి. అలాంటి దానికి నువ్వేంటి సమాధానం చెప్తావు?
మేము జొన్నలు గంటలు తిని మేము ఆరోగ్యం, ఊదులు జొన్నలు తేమ దుంప రొడ్డ రోడి తిని మేము అలాగే బతికినాము. మాకు కష్టము సుఖము బాధ బందికి మాకు రాలేదు.
అవును.
ఇప్పుడు నాలుగు రకాలు తింటున్నాము, జబ్బులు కష్టాలు సుఖాలు వస్తున్నాయి.
నూనె వంటలు ఇలాంటివి.
ఆ నూనె వంటలు పిండి వంటలు తిని లేనిపోని జబ్బులు వస్తున్నాయి, లేనిపోని కష్టాలు వస్తున్నాయి మాకు.
అవును.
అప్పుడు మేము రొడ్డ రోడి తట్టిన కూర బొదటి కూర తేంగ దుంప తిని నాకు కష్టాలు సుఖాలు బాధలు బందీకాలు రాలేదు. మేము ఉన్నాము, ఇప్పటికీ మేము బతికే ఉన్నాము. మేము తేంగ తిని
ఇలాంటి ఆహారం తింటే బాగుంటాము.
ఆహారం తిని మేము బాగుంటాం ఉన్నాము.
ఓకే. ఇప్పుడు ఈవిడిచ్చిన సమాచారం ఆధారంగా చూసుకుంటే ఆ రోజుల్లో <laughs> వీళ్ళు తినడానికి కూడా కనీసం ఆహారం లభించేది కాదు. వీళ్ళు ఏంటంటే సామలు, కొర్రలు, సజ్జలు, ఇప్పుడు మాడి టెంకల నుంచి లోపల టెంకను దాన్ని రుబ్బి టెంకల అంబలి తినేవాళ్ళు. తర్వాత కలవకాయల్లో ఉన్నటువంటి గింజలను తీసి తినేవాళ్ళు. ఇలా ఎంతో కష్టకాలంగా ఇబ్బంది పడి ఆ రోజుల్లో బతికాడు. అలాంటివి తిని ఎంతో ఆరోగ్యంగా ఉన్నారు. ఈ రోజుల్లో నూనె వంటలు, నూడిల్స్ అని, పిజ్జాలని ఇలాంటివి వచ్చి ఎంతో అనారోగ్యానికి బారి పడుతున్నారు. ఆ రోజుల్లో అలాంటి ఆహారం తిని ఆరోగ్యంగా ఉండడానికి నిదర్శనంగా ఈ వీడిని ఒక వీడియో అనేది చేయడం జరిగింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అదేవిధంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్తో యాక్టివేట్ చేసుకుంటారని కోరుకుంటూ నమస్కారం. మా ప్రేక్షకులకి నమస్కారం చేసి ఓకే.
నమస్కారం.
అంటే పెద్దదిని గారు నాతోనే రమ్మన్నాడే, నీతో నేను రానయ్యా ముదులు.